ఇంటి పరిసరాలు ఉన్నటువంటి ప్లేస్లో ఒక రావి చెట్టు అయితే చాలా వందల సంవత్సరాల సందు ఉన్నటువంటి చెట్టు ఇది. ఈ చెట్టు ఉండడం వల్ల కొమ్మలు ఇరిగి ఇంటి మీద పడుతున్నాయి, రేకుల మీద పడి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి ప్రాణాపాయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. మన ఆ ఇంటికి సంబంధించిన ఓనర్ మహిళా సోదరి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఈ చెట్టు ఉంది, కొమ్మలు ఇరిగి మీ రేకుల మీద పడి రేకులు పగిలినాయి అని చెప్పేసి మీ సార్ చెప్పారు.
పడిపోయినాయి. మాకు భయం కూడా ఉందండి, ఎప్పుడు మేము చచ్చిపోతామో కూడా తెలియదు. ఆ చెట్టు వలన మాకు రోజు నరకము. ఆ పండుకున్న కూడా ఆ వర్షం వలన ఎప్పుడు పడతాయో ఎప్పుడు చచ్చిపోతామో తెలియదండి. నేను పిల్లల్ని పెట్టుకొని ఉండలేకపోతున్నాము. సొంత ఇల్లు ఉన్నా కూడా మేము ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది, బయట ఉండవలసి వస్తుంది. మాకు ఏం జీవనాధారం లేదండి. నాకు చెవులు వినబడే, నాకు ఆల్సర్ ఉంది ఆల్రెడీ. మా ఆయన కళ్ళు కనిపించాయి. నాకు ఒక్కడే బాబు, వాడు ఒక్కడు తెచ్చి పెడితేనే తినాలి, వాని కిరాయి కట్టుకోవాలి, ఉండాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఈ చెట్టు ఒక్కడు తీపిచ్చి మాకు పుణ్యం చేయండి బాబు.
ఇప్పుడు మీరు ఈ చెట్టు ఇట్లా ఉంది, కొమ్మలు ఇరుగుతున్నాయని చెప్పేసి మీ కార్పొరేటర్కి చెప్పడం, ఇట్లాంటి జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పడం చేసిరమ్మా?
నేను జిహెచ్ఎంసీలో కూడా కంప్లైంట్ ఇచ్చినాను. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇంట్లోకి వచ్చి కూడా చూస్తున్నారు కానీ తీపిస్తా అంటున్నారు కానీ తీపిస్తలేరండి.
మున్సిపల్ ఆఫీస్ పోయినాం సార్, మున్సిపల్ ఆఫీస్ పోయి ఇచ్చి వచ్చినాం.
ఏ ప్రభుత్వం తీపియలేదు ఇప్పటి వరకు. నా
ఏమంటారు అధికారులు?
మాగంటి
తీపిస్తామమ్మ, కనీసం ఇంటి మీద పడకుండా తీపిస్తాను అంటారు కానీ ఈరోజు చెప్తున్నారు, రేపు వెళ్ళిపోతున్నారండి, మళ్ళీ రారు.
ఇప్పుడు ఈ పక్కనే కరెంటు పోల్లు కూడా ఉన్నాయి. ఈ ఈ కొమ్మలు తాకితే కరెంటు షార్ట్
ఆల్రెడీ ఒకసారి పడిందండి, పడింది, కరెంట్ పడింది, షార్ట్ వచ్చింది.
అర్థ వస్తుంది, అర్థ వచ్చింది.
ఆడ డబ్బా ఉన్నందుకు అది షార్ట్ సర్క్యులేషన్ అవుతుంది అనేసి పిల్లలు ఎవరు లేరు కాబట్టి ఏం జరగలేదు. పిల్లలు ఎవరు లేరు కాబట్టి కరెంటు కూడా పడింది పడింది ఇంకా పెద్ద పెద్ద లైన్ కూడా పడింది. మొత్తం అందరి ఇళ్ళలో కరెంటు కూడా పాడైపోయింది.
మున్సిపల్ ఆఫీస్ పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం సార్.
ఒక ఒక మహిళ కూడా ఇక్కడ కరెంట్ వచ్చి షార్ట్ వచ్చి చచ్చిపోయింది కూడా,
మున్సిపల్ ఆఫీస్ పోయి
చనిపోయిందా?
చనిపోయింది కూడా. కావాలంటే బస్సులో కనుక్కోండి, చనిపోయింది కూడా. పెద్ద వైర్లు ఉన్నాయి కదా, దాని వలన చనిపోయింది కూడా.
అదే కరెంటు వైర్ తెగింది అని చెప్పేసి అంటున్నారు.
అవునవును, అది తెగింది, పడింది, ఒక ఆమె చనిపోయింది కూడా.
రెండు కాలు తెగింది.
అది తెలు అందరికి తెలుసు. మమ్మల్ని కూడా ఆ చెట్టు పడి మేము కూడా చచ్చిపోకముందే కొంచెం తీపియండి. ఏ ప్రభుత్వం అయినా దయచేసి చెప్తున్నాను, మీ కాలు మొక్కి చెప్తాను, ఈ ఒక్కసారి కన్నా ఇదన్నా చెట్టు తీపియండి అంతే, మాకు ఏమీ వద్దు, మాకేం సాయం చేయకున్నా సరే కానీ ఆ చెట్టు ఒక్కటి తీపియండి.
మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడే చెప్పాను సార్.
చూస్తున్నారు కదా ఇది ఎంత గలీజ్గా ఉంటుంది. దోమలకి, పురుగులకి, ఈగలకి, జర్రీలు అట్లాంటివి వస్తాయి ఇంట్లోకి. మాకైతే దవాఖానాలకే పెట్టుకుంటున్నామండి ఆ పైసలన్నీ.
ఐదు లక్షలు లోన్ ఇస్తున్నారు రేకులు ఉన్న వాళ్ళకి, ఇంతవరకు గవర్నమెంట్ లేదు.
రేకులు ఉన్నోళ్ళకి అట్లా కూడా లేదు.
మాగంటి గోపీనాథ్ అయింది.
మళ్ళీ పందికొక్కులు తవ్వి మోరి లైను బ్లాక్ చేసేసింది, దానివలన కూడా నేను ఇబ్బంది పడుతున్నాను మొత్తం.
ఇది ఇది చూస్తున్నాం, ఇక్కడ ఈ చెట్టు ఉండడం వల్ల కొమ్మలు కొట్టేపిస్తామని చెప్పేసి కూడా స్థానిక అధికారులు చెప్పినా కూడా మాట పట్టించుకోకుండా మాటను దాటేసినటువంటి పరిస్థితి.
చాలా ఇబ్బంది పడుతున్నానండి.
ఎవరైనా కూడా మేము ఏది కావాలని కోరుకోవట్లేదు, ఈ చెట్టుని తొలగించండి, ఈ కొమ్మల వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి ఈ కరెంటు తీగలు కూడా తెగిన తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు నెత్తి నోరు మొత్తుకొని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చెట్టు ఒక్కటి తీపిస్తే చాలు మాకు.